నాగులపల్లె గ్రామం పక్కన ఉన్న పాతకోటను స్థానికులు రాణికోట అని పిలిచేవారు. ఒకప్పుడు ఆ కోటలో రాణి శాంతమణి నివసించిందట. ఆమె భర్త యుద్ధంలో చనిపోయిన తరువాత ఆమె అక్కడే ఒంటరిగా జీవించి మరణించిందని పాత కథ. ఆమె ఆత్మ ఇప్పటికీ ఆ కోటలో సంచరిస్తుందని పెద్దలు చెబుతారు. రాత్రి పడగానే ఆ కోట చుట్టూ విచిత్రమైన వాతావరణం ఏర్పడుతుంది. గాలి కూడా ఊపిరి బిగపట్టి నిలబడినట్టుగా ఉంటుంది. కుక్కలు కూడా ఆ దిశగా మొరగవు. రాము అనే యువకుడు గ్రామంలో ధైర్యానికి పేరుగాంచాడు. ఒక రాత్రి స్నేహితులు పందెం కట్టారు. ఆ కోటలో రాత్రి గడిపేవాడే నిజమైన మగాడు. రాము నవ్వుతూ అన్నాడు, పందెం కట్టండి, నేను గడపకపోతే నా పేరు రాము కాదు. వర్షం పడుతున్న రాత్రి రాము లాంతరు పట్టుకుని బయలుదేరాడు. దారంతా చెట్ల వంపులు, మట్టిదారులు, పాత వేపచెట్ల నీడలు. దూరంగా మెరుస్తున్న మెరుపులు అతని ముఖాన్ని ఒక్కోసారి ప్రకాశింపజేస్తున్నాయి. కోటగేటు దగ్గరికి చేరేసరికి అతను గుండెదడ విన్నాడు. తనదే కాదు, మరొక గుండె దడ కూడా. కాని చుట్టూ ఎవరూ లేరు. ఆకస్మికంగా ఒక పాత గడియారం మోగింది. రాము ఒక్కసారిగా వెనక్కి చూశాడు. ఏదో కదిలినట్లుంది, కాని ఎవరూ లేరు. సరే రాము, నువ్వు భయపడకు అని అతను తనకే చెప్పుకుంటూ గేటు తాళం నెమ్మదిగా తెరిచాడు. ద్వారం కిరికిరి అంటూ తెరుచుకుంది. లోపల చీకటిలోంచి ఒక చల్లని గాలి ఊపిరి అతని ముఖాన్ని తాకింది. ఇది ప్రారంభం మాత్రమే. రాము లాంతరు వెలిగించాడు. లాంతరు వెలుగు గోడలపై పడగానే పాత చిత్రాలు కనిపించాయి. రాజులు, సైనికులు, రాణులు. కాని వాటిలో ఒకటి ప్రత్యేకం. ఒక స్త్రీ చిత్రం. ఆ స్త్రీ కళ్ళు రామును నేరుగా చూస్తున్నట్టుగా ఉన్నాయి. అతను దగ్గరికి వెళ్ళి చూశాడు. చిత్రం కింద శాంతమణి దేవి అని రాసి ఉంది. ఆమె రాణి అని రాము అనుకున్నాడు. గోడలపై పూలరేకులు ఎండిపోయి పడి ఉన్నాయి. గాలి లేదు, కాని లాంతరు తడబడుతోంది. వెన్నులో చల్లదనం పాకింది. అతను కోట లోపలికి వెళ్ళాడు. ప్రతి అడుగులో కూడా మట్టి చప్పుళ్ళు, కాని వింతగా వాటి ప్రతిధ్వని వినిపించలేదు. ఇంత నిశ్శబ్దం ఎలా సాధ్యం అని రాము ఆశ్చర్యపోయాడు. ఒక మూల గదిలోకి వెళ్ళగానే గోడపై రక్తంతో రాసినట్టుగా కనిపించే అక్షరాలు, శబ్దం చేయకు అని రాము నవ్వుతూ ఎవరో భయపెట్టడానికి చేశారు అని అనుకున్నాడు. సమయం పన్నెండు గంటలు అవ్వింది. అప్పుడు పై అంతస్తు నుండి పాదాల శబ్దం వచ్చింది. మెల్లగా, క్రమంగా ఎవరో నడుస్తున్నట్టుగా. రాము మెట్లు వైపు నడిచాడు.
కాని మధ్యలో లాంతరు వెలుగు మసకబారింది. చీకట్లో ఆ అడుగుల శబ్దం ఒక్కసారిగా ఆగింది. ఎవరు ఉన్నారు అని రాము అరవడానికి నోరు తెరిచాడు. కాని ఆశ్చర్యం, గొంతు నుండి శబ్దం రాలేదు. రాము భయంతో తన గొంతు పట్టుకున్నాడు. శబ్దం ఎందుకు ఆగిపోయింది అని. అతని కళ్ల ముందు చీకటిలో ఒక కాంతి బిందువుగా కనిపించింది. ఒక స్త్రీ రూపం. తెల్లని చీర, తడిసి ముద్దైన జుట్టు. ఆమె ముఖం సగం చీకటిలో, సగం వెలుతురులో. ఆమె చేతిలో ఒక పాత పుస్తకముంది. ఆమె రామును చూసి నిశ్శబ్దంగా ఏదో చెప్పింది. ఆ మాటలు వినిపించలేదు, కాని గదిలో గాలి నడిచినట్లుగా అనిపించింది. రాము ఆమె దగ్గరికి నడిచాడు. ఆమె మెల్లగా వెనక్కి నడుస్తూ ఒక గదిలోకి వెళ్ళింది. తలుపు కొంచెం తెరిచి ఉంది. రాము అడుగు పెట్టగానే ఆ గదిలో చీకటి కమ్ముకుంది. గోడలపై పుస్తకాలు, పాత వస్తువులు, మధ్యలో ఒక పెద్ద అద్దం. అద్దంలో ఆమె ప్రతిబింబం నిలబడి ఉంది. రాము తిరిగి చూశాడు. అక్కడ ఎవరూ లేరు. కాని అద్దంలో మాత్రం ఆమె రూపం ఇంకా ఉంది. అద్దం క్రింద ఒక వాక్యం రాసి ఉంది. ఈ కోటలో శబ్దం చేసే ప్రతి ఆత్మ మౌనం అవుతుంది. రాము వెనక్కి తిరిగాడు. ఎదురుగా ఒక నల్లని స్త్రీ నీడ నిశ్శబ్దంగా నిలబడి ఉంది. రాము కనురెప్ప వేసే సమయంలో ఆ నీడ అతని ముందు ఉంది. ఆ క్షణం అతని గుండె ఒక్కసారిగా ఆగినట్లయింది. రాము ఒక్కసారిగా నేలమీద పడిపోయాడు. అతను లేచి నిలబడి ఇదంతా తన భ్రమ అని తనకు తనే భయపడుతూ సర్ది చెప్పుకున్నాడు. రాము వణుకుతూ అద్దం ముందుకు వెళ్ళాడు. ఈసారి అద్దంలో ఆమె రూపం లేదు. కేవలం రాము ప్రతిబింబం మాత్రమే ఉంది. కాని అద్దంలో రాము ముఖం మారిపోతోంది. కళ్ళు తెల్లబడుతున్నాయి. గొంతు మూసుకుపోతోంది. రాము వెనక్కి తిరిగాడు. ఆమె రూపం అతనికి దగ్గరగా నిలబడి ఉంది. ఇప్పుడు నువ్వు నా కోటలో నిశ్శబ్దపు బందివి అని ఆమె పెదవులు మెల్లగా కదిలాయి. రాము బయటకు పరిగెత్తాడు. కాని కోటలో బయటకు వెళ్లే ప్రతి తలుపు మూసుకుపోయింది. గోడలపై చిత్రాలు ఒక్కొక్కటిగా కళ్ళు తెరిచాయి. అవన్నీ అతన్ని గమనిస్తున్నాయి. అతను మెట్ల మీదికి దూసుకెళ్లాడు. కాని పై అంతస్తులో శాంతమణి రూపం తిరిగి కనిపించింది. ఈసారి ఆమె కళ్ళు ఖాళీగా ఉన్నాయి. గాలి చల్లగా వీచింది. లాంతరు ఆరిపోయింది. చీకటిలో గోడల మధ్య రాము తడబడుతున్నాడు. చివరగా అతను ఒక గదిలోకి దూసుకెళ్లాడు. అక్కడ ఒక పాత కుర్చీ, దానిపై ఒక తెరిచిన పుస్తకం. పుస్తకంలో ఇలా రాసి ఉంది: నువ్వు మాట్లాడలేవు, కాని నీ కళ్ళు నిన్ను మోసం చేస్తాయి. రాము కళ్ళు బరువెక్కుతున్నాయి. అతను కుర్చీలో కూర్చున్నాడు.
శాంతమణి రూపం అతని ముందు నిలబడి అతని చెవికి దగ్గరగా నెమ్మదిగా నిశ్శబ్ద మరణం అని చెప్పింది. ఒక చల్లని గాలివీచి అతని లాంతరును పూర్తిగా ఆర్పేసింది. ఆ క్షణంలోనే రాము కళ్ళు మూసుకుపోయాయి. తరువాత రోజు ఉదయం గ్రామస్తులు పందెం గురించి గుర్తు చేసుకున్నారు. రాము తిరిగి రాలేదు. కొంతమంది ధైర్యం చేసి కోటవైపు బయలుదేరారు. గేటు తెరిచి లోపలికి వెళ్ళగానే కోట అంతటా భయంకరమైన నిశ్శబ్దం అలుముకుంది. చెట్లు కదలడం లేదు, పక్షులు ఎగరడం లేదు. ఒక గదిలో రాము కుర్చీలో కూర్చుని ఉన్నాడు. లాంతరు వెలుగుతూ ఉంది. అతని కళ్ళు తెరిచే ఉన్నాయి, కాని వాటిలో జీవం లేదు. ముఖమీద భయం గడ్డకట్టి ఉంది. గోడలపై ఉన్న శాంతమణి చిత్రం మాత్రం చిరునవ్వు నవ్వుతోంది. గ్రామస్తులు భయంతో పారిపోయారు. ఆ రోజు నుండి నాగులపల్లెవారు ఆ కోటవైపు కన్నెత్తి కూడా చూడరు. ఎందుకంటే ఎవరు ఆ దిశగా వెళ్ళినా వారికి ఒక్కసారి తమ గొంతు మూసుకుపోయిన అనుభూతి కలుగుతుంది. ఇంతటితో ఈ స్టోరీ ముగుస్తుంది. ఈ స్టోరీ మీకు నచ్చుతుంది అని ఆశిస్తున్నాము. ధన్యవాదములు.